నిన్న atreyapuram మండలం వైస్సార్సీపీ మండల నాయకులు ప్రెస్ మీట్ పెట్టి అక్కడ మా నాయకుడు గబ్బర్ సింగ్ గారిని వాడపల్లి దేవస్థానం గురించి, అలాగే సూపర్ పరిపాలన ఈ హామీలు నెరవేర్చట్లేదని తప్పుడు ఆరోపణలు చేసి ప్రెస్ మీట్ పెట్టారు. దానికి వివరణ ఇవ్వడానికి మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ని పిలిచాం. atreyapuram గ్రామంలో గబ్బర్ సింగ్ గారు ఎదుగుదలను చూసి వార్చలేక వారవలేక వైసీపీ నాయకులు తప్పుడు ఆరోపణలు చేస్తూ ఆయన ఎదుగుదలను తట్టుకోలేక ఆయన ఎలా ఆపాలని చెప్పి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారండి. అలాగే మండల వైస్సార్సీపీ కన్వీనర్ శ్రీనివాసరాజు గారు మాట్లాడుతూ వాడపల్లి గురించి ఆయన కూడా ఎత్తారు. వాడపల్లి గుడిలో జరుగుతున్న అభివృద్ధి అధికారుల మీద వదిలేశారు, తెలుగుదేశం ప్రభుత్వం బోర్డు వేయట్లేదని ఆయన విమర్శించారు. బోర్డు వేయకపోవడం వాస్తవం. ఎమ్మెల్యే గారు బోర్డు నిమిత్తంగా నెంబర్ చైర్మన్ అందరినీ ప్రపోజల్ చేసి పంపారు. రేపో ఎల్లుండో త్వరలోనే బోర్డు కూడా ప్రపోజల్లోకి వచ్చేది. ఈ లోపల అక్కడ అభివృద్ధి కార్యక్రమాల నిమిత్తంగా గబ్బర్ సింగ్ గారిని, నరసూరావు, జగన్నాథం గారు అందరూ చూస్తున్నారు. అధికారుల మీద వదిలేశారని అధికారులను చులకన చేసి శ్రీనివాసరాజు గారు మాట్లాడటం సబబు కాదు. ఎందుకంటే అధికారులని గాలికి వదిలేశారు, అధికారుల మీద గాలికి వదిలేశారంటే ఎలా అధికారులు లేకపోతే మన రాజకీయ నాయకులు అధికారులు మనం కలిపి చేస్తేనే ఏదైనా అభివృద్ధి ఎదరికెళ్తాం. దాన్ని దృష్టిలో ఉంచుకుని శ్రీనివాసరాజు గారు ఒక్కసారి వాడపల్లి గుడి దగ్గరికి వస్తే అక్కడ జరుగుతున్న అభివృద్ధి, అక్కడ డీసీ గారు చేస్తున్న అభివృద్ధి, గతంలో మీ ప్రభుత్వంలో ఉన్న దానికన్నా ఇప్పుడు ఎంత అభివృద్ధి జరిగిందో మేము చూపిస్తాం. ఇప్పుడు అక్కడ పనిచేస్తున్న డీసీ గారు అక్కడ కార్యక్రమాలు అన్నీ కూడా ఎదర తీసుకెళ్తున్నారు. మీరు వస్తే మేము కూడా ఏంటి ఏం జరిగిందని మీకు చూపిస్తాం. వైసీపీ నాయకులకి మీ విమర్శలు ఉందాకుంటే తీసుకుంటాం, మేము కూడా సహకరిస్తాం. అంతేగాని వ్యక్తిగతంగా పార్టీ మీద బుర్ర జల్లాలని మీరు చేస్తే మటుకు మేము సహించేది లేదు. పార్టీ తరఫున మేము కూడా మీకు తగిన ఇదిగా చెప్తాం. పోతే సో మోసపూరిత హామీలు అని చెప్పి నిన్న శ్రీధర్ గారు విమర్శించారు. అంటే మోసపూరిత హామీలు అంటే ఏంటంటే శ్రీధర్ గారు, తల్లికి వందనం ఎంతమంది బిడ్డలకు ఉంటే అంతమంది బిడ్డలకు వేయటమా మోసం? లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడని చెప్పి ఇద్దరు బిడ్డలు ఉంటే ఒకరికి వేసారు, అది మోసమా? లేకపోతే మూడు గ్యాస్ సిలిండర్లు మహిళలకు అందించడం మోసమా? ఇవాళ రైతులకి అన్నదాత సుఖీ సుఖీభవ పథకం నిమిత్తం మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు దర్శి నియోజకవర్గంలో ఇవాళ నిధులు విడుదల చేశారు. ఇక్కడ కొత్తపేట నియోజకవర్గంలో ఆర్మూర్ మండలంలో సత్యానందరావు విడుదల చేశారు. రైతులకి ఇరవై వేల రూపాయలు మూడు విడతలుగా కేంద్ర నిధులతో కలుపుకుని వేయటం ఇది మోసమా? లేకపోతే పెన్షను మీరు ఒక వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడానికి ఐదు సంవత్సరాల కాలం తీసుకున్నారు. మీరు చంద్రబాబు నాయుడు గారు ఎక్కిన మరుక్షణం మన మరుసటి నెలలోనే గడిచిన మూడు నెలలకే కలిపి ఆ మూడు వేలు ఈ నాలుగు వేలు ఏడు వేల రూపాయలు ఒకే నెలలో ఇచ్చిన ప్రభుత్వం ఏదన్నా ఈ రాష్ట్రంలో ఉందంటే ఒక తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం. అలాంటి ఎన్డీఏ ప్రభుత్వంపై మీరు తప్పుడు ఆరోపణ చేయడం ఎంతవరకు సబబు అని మిమ్మల్ని అడుగుతున్నాం. మీరు అలాగే కొంతమందిని వాళ్ళు విమర్శించడం తగదు, వీళ్ళు విమర్శించడం తగదు అంటారు. మీ విమర్శలు కరెక్ట్గా ఉంటే మేము కూడా సలహాలు ఇవ్వండి. ఇక్కడ ఏదైనా ఇబ్బంది ఉందో చెప్పండి, చేస్తాం. గుడి దగ్గర అయినా లేకపోతే ఇంకోటైనా చేయడానికి మేమే ఇబ్బంది లేదు. కానీ మీరు వ్యక్తిగతంగా పార్టీల మీద బురద జల్లుదామని మోసపూరిత హామీలు, యాభై ఆరు వేల మెజార్టీతో నగ్గారు, మూడు పార్టీలు కలిస్తే నగ్గారు, లేకపోతే సున్నా అంటారా మన శ్రీధర్ సార్? మీరు సున్నా, మూడు పార్టీలు ఎందుకు కలిసినాయి? మీ పార్టీ నాయకుడి విధానాలు నచ్చక, మంచోడు కాక, మీ పార్టీ విధానాలు నచ్చక అన్ని పార్టీలు కలిసినాయి. మీకు సున్నా, మీది సున్నా. రేపు ఇరవై తొమ్మిదిలో కూడా మళ్ళీ మీరు సున్నాయే, అందులో ఎటువంటి ఇది లేదు. కాబట్టి మీరు కరెక్ట్గా ఉండి సూచన చేస్తే మేము చేసుకుంటాం. మా పార్టీ తరఫున ఇబ్బంది ఏం లేదు. మా నాయకుడు, మా నియోజకవర్గ శాసనసభ్యులు సత్యానందరావు గురించి ప్రజలందరికీ తెలుసు. అజాత శత్రువు ఆయన. ఎప్పుడూ కూడా అభివృద్ధి తప్ప కక్ష సాధింపులు, కేసులు అసలు ఎప్పుడు అంటా ఆయన నోటంటే మేము వినం. మీ ఈ నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల్లో మీరు ఎంతమంది మీద కేసులు పెట్టారు? ఇప్పుడు ఈ పద్నాలుగు సంవత్సరాల్లో సత్యానందరావు గారు ఎవరి మీద కేసులు పెట్టారు మీరు చెప్పండి. కక్ష సాధింపులు అంటున్నారు కదా, ఏ ఒక్కరి మీద సత్యానందరావు గారు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి నా మనిషి కాదు ఇబ్బంది పెడుతుందని ఎప్పుడూ అనలేదు. అలాగే శ్రీధర్ గారు అంటారు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు వైసీపీకి ఓటేయద్దని అంటున్నారు నిన్న శ్రీధర్ గారు ప్రెస్ మీట్లో. చంద్రబాబు నాయుడు గారు వైసీపీ.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, నిన్న ఏదైతే atreyapuram మండలం నాయకులు అబద్ధాలనే నిజం చేసినట్టు మాట్లాడి తప్పుడు ఆరోపణలు చేసి ఏదైతే చేశారో దాని గురించి కొన్ని అంశాల మీద మేము స్పష్టత ఇవ్వాలని కోరుకుంటున్నాం. దాని తర్వాత మేము చెప్పిన దానికి కూడా వాళ్ళు స్పందించి బహిరంగ చర్చకు సిద్ధపడాలని కోరుకుంటూ, ఫస్ట్గా జగ్గిరెడ్డి గారి గురించి ఎంతో గౌరవంగా మాట్లాడుతున్నారు. మేము అదే అడుగుతున్నాం. ఫస్ట్ అదే ఇదే కొత్తపేట కాన్స్టిట్యున్సీలో గోపాలపురం గోపాలపురాన్ని దళితుల మీద పద్దెనిమిది మంది కేసులు కేసులు కట్టి సెంట్రల్ జైలుకి పంపించినప్పుడు ఈ ఎమ్మెల్యే గారు ఏమైపోయారు? ఇప్పుడు ఇంకా కూడా ఆ పద్దెనిమిది మంది కేసులు కాకుండా తిరిగి ఎస్సీల చేత ఎస్సీ అట్రాసిటీ కేసు, ఊరు వెలివేత కేసు పెట్టించి వాళ్ళ భవిష్యత్తు పాడు చేసి తొమ్మిది మంది గోపాలపురం దళిత యువకులు ఇవాళ కోట్లాంటి చుట్టూరు తిరిగి వాళ్ళు ఎటు కాకుండా బయట దేశాలకు వెళ్లకుండా, వాళ్ళ జాబ్కి వెళ్లకుండా వాళ్ళ జీవితం నాశనం చేసిన వాళ్ళు ఎవరో జగ్గిరెడ్డి గారు కాదా? దానికి సమాధానం చెప్పాలి. రెండోది, ఇవాళ దళితుల భూములు ఎవరన్నా ఏ ఎమ్మెల్యే అయినా సరే, ఏ కౌన్సిల్ అయినా సరే బినామీల పే బినామీల పేరు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. అలా కాకుండా గోపాల రా రావులపాలెం నడిబొడ్డు మీద దళితులకు సంబంధించిన భూమిని ఈరోజు జగ్గిరెడ్డి గారు సొంతంగా ఆయన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుంటాం నిజం కాదా? దీన్ని బహిరంగ చర్చకి సిద్ధపడతారా? ఇంకోటి మూడో పాయింట్, అధికారుల గురించి చెప్తుంటే నవ్వు వస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో నేను పేరు ఎత్తకూడదు, ఆఫీసుల పేరు, ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, పోలీస్ స్టేషను, ఇతర నాయకులు అందరూ కూడా వైసీపీ వాళ్ళు తప్పించి స్టేషన్కి ఎంఆర్ఓ ఆఫీసులోకి ఎవరికైనా ఎంట్రన్స్ ఇచ్చారా? దీని మీద మీరు బహిరంగ చర్చకు సిద్ధమా? సిద్ధమంటే మేము, మీరు ప్లేస్ చెప్పండి, మేము కూడా సిద్ధమా. ఎందుకంటే ఐదు సంవత్సరాల కాలంలో కూడా ఏ ఇతర నాయకు ఏ పార్టీ వాళ్ళని కూడా పోలీస్ స్టేషన్ దరిదాపులు కాదు కదా, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ కూడా తిరగడం లేదు. దానికి మీరు ఏం సమాధానం చెప్తారు? పైగా ఒక అధికారి ఉండి ఎండిఓ మండల డెవలప్మెంట్ ఆఫీసర్ అయి ఉండి కూడా ఆవిడ అధికారులు అధికారులు కలిసి మీ నాయకులు కలిసి బిజినెస్లు చేయలేదా, కాంట్రాక్టులు చేయలేదా? దానికి మీరు చర్చకు సిద్ధమా? ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. అదే బ్రాందీ షాపుల గురించి చెప్తున్నారు. మండలంలో తాలూకాలో బ్రాందీ షాపుల్లో షాపు ఇచ్చి దాని మీద మీరు ఎంత కమిషన్ తీసుకున్నారు షాప్కి, నెల నెల మీ మీ జోబులోకి ఎంత అడిగింది, దాని దాని మీద కూడా చర్చకు సిద్ధం. మీరు రెడీ అయితే నాలుగు సంవత్సరాలు నాలుగు సార్లు మంచి మనసుతో ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా ఏం మచ్చలేదు బండారు సత్యానందం గారి మీద. అతి తక్కువ కాలంలో వేలాది కోట్లకు అధిపతి అయిన మీ ఎమ్మెల్యే గారు పోలి మీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గొప్ప కూడా, ప్రస్తుతం మా ఎమ్మెల్యే గొప్ప కూడా, దానికి కూడా సిద్ధమని నేను బహిరంగ మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. అలాగే ఉపాధి హామీ పనుల్లో మీ కార్యకర్తలకి ఎంతమందికి పనులు చేయించుకోకుండా ఆదరలు వేసుకుని మీరు డబ్బులు గుంజుకున్నారో మా దగ్గర అంతా లిస్ట్ ఉంది, దానికి కూడా మీరు సిద్ధపడతానంటే మేము కూడా రెడీ. అదే ఇంకో విషయం, అమాయకులైన ఆరోగ్యం సవ్యంగా ఉండి అన్ని అనుకూలించినా కూడా మీకు పెన్షన్ రప్పిస్తామని సదరం సదరం సర్టిఫికెట్లు ఇంచుమించు ముప్పై వేల నుంచి యాభై వేలు వసూలు చేశారు. నాలుగు మండలాల్లో యాభై ఏడు ఊర్లు ఊర్లో ఎవరి దగ్గర వసూలు చేశారో మరి అంత దగ్గర లిస్ట్ ఉంది, దానికి మీరు సిద్ధమా? మీరు ఎక్కడ ప్లేసు రావులపాలెం పెడతారో, ఆత్రేయపురం పెడతారో, కొత్తపేట పెడతారో, మేము చేసిన అన్ని ఆరోపణలు మీరు మేము కట్టుబడి ఉన్నాం. మీరు కాదనుకుంటే వచ్చి నిరూపించండి, లేదంటే మేము నిరూపిస్తాం. మళ్ళీ ఇసుక ర్యాంప్ ఇసుక గురించి చెప్తున్నారు. మీ హయాంలో లారీ ఇసుక నలభై వేలు ముప్పై వేలు ఉంటే మా హయాంలో సామాన్యుడు కూడా అందుబాటులో ఐదు వేలు ఆరు వేలకి తోలుకెళ్ళారని మీరే చెప్తున్నారు. ఆరు వేలకి ఇసుక తోలుకెళ్ళారు పది యూనిట్ల బండి. మీ హయాంలో ఎంత? నలభై వేలు కొనుక్కుంటే నేను ఇసుక దొరికేది కాదు.
ఇవన్నీ మీకు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, మేము మాట్లాడగలుగుతాం. కానీ ఏంటంటే మాకు విజ్ఞత అడ్డొస్తుంది. మా నాయకుడు ఎప్పుడు కూడా ఒకరు విమర్శించకండి, ఒకరు జోలికి వెళ్ళకండి అని ఎప్పుడు కూడా మా నాయకుడు ప్రోత్సహించడం. కానీ నిన్న మీరు ఆరోపించారు కాబట్టి మేము సమాధానం చెప్పవలసినారు కాబట్టి మా పార్టీ తరపున నాలుగు మండలాల నుంచి మా నాయకులందరూ సిద్ధం. మీరు సిద్ధమైతే ప్లీజ్ చెప్పండి, మేము రెడీ. అలాగే గబ్బర్ సింగ్ గారి మీద నిందేస్తున్నారు. ఆయన పుట్టు ఆయన అగబ్బర్ శ్రీమంతుడు, ఆయనకి ఎదరోళ్ళకి సాయం చేసి మనస్తత్వం తప్పించి ఎవరిని అన్యాయం చేయవలసిన పని లేదు. మీరు ఎంతమంది చేస్తారో, మీ హయాంలో ఎన్ని లంకల మట్టులు కొలగొట్టారో, ఎన్ని సైట్లు పూడ్చారో. ఇలా అసలైన విషయం, మెయిన్ విషయం ఏంటంటే మీరు ఇళ్ల స్థలాల్లో జగనన్న ఇల్లు అని ఇచ్చారు. రైతుల దగ్గర మీరు కొన్నది ఎంత, గవర్నమెంట్కి వెళ్ళి చెల్లించింది ఎంత, దాన్ని కూడా చర్చకు సిద్ధం. ఈ పాయింట్ లేదని మేము చెప్పిన తప్పు అని అంటే మీరు డేటు ప్లేస్ ఫిక్స్ చేయండి, మా నాయకులందరూ మేము మొత్తం బాధ్యతలు మేము తీసుకొస్తాం. దానికి మీరు సమాధానం చెప్తారో మీ నాయకుడు సమాధానం చెప్తాడో చెప్తున్నాం. మేము దానికి కట్టుబడి ఉన్నాం. అలాగే ప్రతిది కూడా కబ్జాలు ఎవరు చేశారు? ఎవరు దళితుల భూమి, దళితులు మేము వాల్పల్లి సెంటర్లో తీసుకొస్తాం. దళితుల భూమి డైరెక్ట్గా మీ జగ్గిరెడ్డి గారు డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు లేదా, డాక్యుమెంట్ పెడతాం, మీడియా పరంగా డాక్యుమెంట్ తీసుకొస్తాం, బాధ్యతలు తీసుకొస్తాం. మీరు కాదని మీ ఎమ్మెల్యే గారు, మీ మాజీ ఎమ్మెల్యే గారు తీసుకురండి. మాకు తెలుసు, మేము చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఏ బ్రాందీ షాపుల్లో వాటాలు ఎవరికి ఉన్నాయి? గవర్నమెంట్ షాప్ కరెక్టే. ఎం బెల్ షాపులో ఆయంలో వంద రూపాయలు కోట ఉంటే యాభై రూపాయలు బెల్ షాపులు వేసేవారు. ఈ బెల్ షాపులు మెయింటైన్ చేసింది ఎవరు? వైసీపీ నాయకులు కదా. ఇవన్నీ రుజువులు ఉన్నాయి, ప్రతిదీ కూడా రుజువులతో నిరూపిస్తాం. రండి, చర్చికి రండి. ప్లేస్ మీరు నిర్ణయిస్తారా, మమ్మల్ని నిర్ణయిస్తారా? కాబట్టి దయచేసి ఒకరికొకరు బురద జల్లుకుంటాం కాదు, వాస్తవాలు ఏమో గ్రహిస్తున్నారు. నూట ఎన్ని ఎన్ని ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు నమ్మి మీ మీద నమ్మకం లేక మీకు పదకొండు సీట్లతోనే ఖర్చు పెట్టారు. రేపు వచ్చే భవిష్యత్తులో లోకల్ బాడీ ఎలక్షన్లో మీరు వాళ్ళు ఎక్కడైనా డిపార్ట్మెంట్లు తెచ్చుకోగలరు ఏ ఊళ్ళైనా సరే. మీరు అందరూ గ్రహించుకుని గొడవలు కాదు సమస్య, పేద ప్రజలకు ఏమో ఉపకారం చేయాలని మీరు సలహాలు ఇవ్వండి. మా నాయకులు పాటిస్తారు, మా ఎమ్మెల్యే గారు మేము దృష్టికి తీసుకెళ్తాం. ఎక్కడైనా సమస్య ఉంటే మా సమస్య దృష్టికి తీసుకురండి. ఇప్పుడు మేము ఉన్నాం, పోలీస్ స్టేషన్లో ఎవరిని కూడా మేము ఇది మేనేజ్ చేయట్లేదు. డైరెక్ట్గా మీరు వెళ్తారు, అందరూ ప్రజలందరూ వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సమస్య పరిష్కరించుకుంటున్నారు. మేము ఎవరికో రికమెండేషన్ చేయట్లేదు. మీకులాగా అసలు ఎప్పుడు కూడా టీడీపీ నాయకుల్ని డైరెక్ట్ ఎస్ఐ గారు చెప్పేవాడు, ఏమని చెప్పేవాడు? పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కితే కుదరదు, why TDP వాళ్ళని బోర్డు ఎట్టాడు మాకు. మేము అలా కాదు కదా.